వాటర్ అనేది ఒక పక్క తాగునీటి సంఘాలని మనం 1997లో landmark introduction of the AP FMIS Act తీసుకొచ్చాం. వాటర్ త్రీ టైర్ స్ట్రక్చర్, ఒకటి చెరువుల కోసం ఒక సంఘం, అదే మరి లాస్ట్ మైల్లో ఉండే ఆయకట్టుదారులతో కలిపి ఒక సంఘం, దాని నుంచి డిస్ట్రిబ్యూటరీ, then project. కాబట్టి దీన్ని టేకప్ చేయడం. అప్పట్లోనే వాటర్ షెడ్ డెవలప్మెంట్ కూడా తీసుకున్నాం. వాటర్ షెడ్ డెవలప్మెంట్ కింద ఈ డ్రై ల్యాండ్స్ అంతా కూడా how to manage water కానీ ఎన్జిఓస్ అంతా వచ్చి ఇక్కడ మన రాష్ట్రంలో పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివి కూడా మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి, దాన్ని కూడా మనం మేనేజ్ చేయాలి లాంగ్ టర్మ్ లో. ఇక్కడ ఈ రోజు నేను మిమ్మల్ని పిలిచింది ఒకటి, దీన్ని నేను ఆ రోజుట్లోనే ఇంట్రడక్షన్ చేసినప్పుడు టోటల్ వాటర్ మేనేజ్మెంట్ అనేది ఎఫిషియెంట్ గా రన్ చేయడం, అదే మాదిరిగా ఎక్కడికక్కడ లాస్ట్ మైల్ కూడా నీళ్లు అందించడం, రెండోది ఎప్పటికప్పుడు రెస్టరేషన్ కానీ మెయింటెనెన్స్ కానీ రెండు కూడా అక్కడ డ్రైన్స్ కానీ కాలువలు కానీ పర్ఫెక్ట్గా చేయడం. దీనివల్ల ఎక్కడ కూడా పొలాలు ముంపుకు గురి కాకుండా బెస్ట్ వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్స్, అటు డ్రైనేజ్ ఇటు ఇంకో పక్కన కాలువలు కూడా చేసి లాస్ట్ మైల్కి నీళ్ళు ఇచ్చే వ్యవస్థను తీసుకురావాలని చెప్పి మనం ముందుకు పోయాం. ఇంకొక పక్కన ఈరోజు మీరు చూసినప్పుడు ఈవెన్ క్రాప్ మేనేజ్మెంట్ కూడా మార్కెట్ కమిటీస్తో మీరు కలిసి, మార్కెట్ కమిటీస్ కానీ లోకల్ బాడీస్ అందరితో కలిసి సాగునీటి సంఘాలు వర్కౌట్ చేసుకోవాలి. రైతులతో కలిసి ఎక్కడికక్కడ క్రాప్ చేంజెస్ కూడా మనం అడాప్ట్ చేస్తున్నాం. ఈ క్రాప్ చేంజెస్లో కూడా ఫుడ్ హ్యాబిట్స్ మారాయి. మారిన ఫుడ్ హ్యాబిట్స్ని బేస్ చేసుకొని మనం అగ్రికల్చర్ ప్రొడక్షన్ కూడా తయారు చేసుకోవాలి. అగ్రిటెక్ కూడా ఇందులో ప్రధానమైన పాత్ర వహిస్తుంది. అగ్రికల్చర్ని లాజికల్గా తీసుకుపోవడం రెండు కాన్సెప్ట్ తీసుకొని మనం ముందుకు పోయాం. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిన్న రిలీజ్ చేసినప్పుడు మీరు చూస్తే వాటర్ కన్జర్వేషన్ వర్క్స్ ఈరోజు వాళ్ళు ఎవాల్యుయేట్ చేశారు. ఇండియాలో మనం నెంబర్ 1లో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఈరోజు 2,47,285 వర్కులు మనం కంప్లీట్ చేశాం వాటర్ కన్జర్వేషన్ వర్క్స్ని.
ఏలు ఉన్నారు and all irrigation department engineers మిమ్మల్ని ఎంపిక చేసుకున్నారు. మీరు గమనించాల్సింది ఏంటంటే, ఎక్కడైనా బ్రీచ్లు పడే అవకాశం ఉందా, ఎక్కడైనా వీడ్ చాలా ఎక్కువగా ఉందా, ఎక్కడైనా డీసిల్టేషన్ వర్క్స్ సరిగ్గా జరుగుతున్నాయా లేదా, ఒకవేళ జరిగినట్టయితే డ్యూయల్గా జరుగుతున్నాయా, అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో బడ్జెట్తో కూడా చేస్తున్నారు, ఉపాధి హామీ బడ్జెట్లో కూడా చేస్తున్నారు. ఉపాధి హామీ బడ్జెట్లో ఈ పని కంప్లీట్ చేసి మళ్ళీ ఇరిగేషన్లో అదే పని చేసినట్టు చూపిస్తున్నారు. దృష్టికి లేదా సీనియర్ ఇంజనీర్ల దృష్టికి మీరు తీసుకొని వెళ్ళొచ్చు. అట్లనే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా అవి తీసుకొని వెళ్ళాలి. అలాంటివి జరగకుండా చూసుకోవాలి. అట్లనే మనం ఇప్పుడు ఈ సీజన్లో మనం స్టార్ట్ అయిపోయాం. ఖరీఫ్లో ఆల్రెడీ మనం నీళ్లు వదిలాము, పంటలు కూడా ఆల్రెడీ సోయింగ్ జరుగుతూ ఉంది, ట్రాన్స్ప్లాంటింగ్ జరుగుతుంది, వెద చల్లడం అంతా కూడా జరుగుతూ ఉంది. మరి అట్లీస్ట్ మనం వచ్చే సీజన్కి ఏ ఏ పనులు అత్యవసరం, డబ్ల్యూఏ అంటే డబ్ల్యూఏలుగా, డీసీలుగా, పీసీలుగా మీ దృష్టిలో వచ్చే సంవత్సరం టెయిల్ ఎండ్ వరకు మనం నీళ్ళు ఇవ్వాలని అనుకుంటే ఏ ఏ పనులు మనం చేస్తే బాగుంటుంది? ఎక్కడైనా స్లూయిస్లు రిపేర్లు ఉన్నాయి, డ్రాప్స్ ఎక్కడన్నా మీకు డ్రాప్లే అంటారా వాటిని, పైనుంచి ఇలా దూకుతుంటాయా, స్లూయిస్లు రిపేర్లు ఉన్నాయి, మీరు రెగ్యులేట్ చేయాల్సినటువంటి గేట్లు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే ఇంకెక్కడైనా మట్టి కోతకు గురైపోయింది, ఇట్లాంటివి ఏమైనా ఉంటే అవి గమనించి వాటన్నిటినీ మనం ఈ సంవత్సరం కొంచెం తొందరగానే వాటన్నిటినీ కూడా కంపైల్ చేసి మనం గవర్నమెంట్కి రాద్దాం. ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా దృష్టికి తీసుకొని పోయి ఆ వర్క్స్ని శాంక్షన్ చేసుకుంటాం. అట్లీస్ట్ వచ్చే ఏడాదికైనా కూడా ఆ సివిల్ వర్క్స్ కానీ మట్టి పనులు కానీ అటెండ్ అయ్యి ఇంకా పూర్తి స్థాయిలో టైల్ ఎండ్ వరకు నీళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉండేటట్టు మీరు ఎంపికైనటువంటి నాయకులు కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రకాశం బ్యారేజ్ అన్ని చోట్ల నీళ్లు పొర్లి గేట్లు ఎత్తేసి సముద్రానికి పంపుతున్నాం. ఇప్పుడు పరిస్థితి ఇబ్బంది కాదు. మీదుగా ఇటు ఎంపికైనటువంటి ఎలక్ట్ అయినటువంటి మీ మీద కూడా ఉంది. సో మనం దాన్ని ఏదన్నా వారబందీ సిస్టమ్ పెడదాం, ముందు టైలెండ్కి ఇచ్చేద్దాం ఈ వారం రోజులు, నెక్స్ట్ వారం రోజులు ఈ విలేజెస్కి ఇద్దాం, లేదా ఈ కిలోమీటర్ నుంచి ఈ కిలోమీటర్ దగ్గర ఉన్నటువంటి తూములకి, స్లూయిసెస్కి, ఆ తర్వాత వీటికి అట్లా అని చెప్పి ఒక రెగ్యులేటింగ్ సిస్టమ్ లాగా పెట్టుకొని అందరూ ఆయకట్టులో ఉన్న అందరు రైతులకు వచ్చేటట్టుగా చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. You are the elected people. So ఒకటి రెగ్యులేషన్ చేయాలి, అందరికీ నీళ్లు సమానంగా అందేటట్టు. రెండోది, మనం ఆ వర్క్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని మన కెనాల్ సిస్టమ్ని నీట్గా పెట్టుకొని మనకు నీళ్లు సక్రమంగా వెళ్ళేటట్టు కూడా చూసుకోవాలి. మూడోది, వీలైన కాడికి మనం ఆల్టర్నేటివ్ క్రాప్స్ని కూడా ప్రమోట్ చేద్దాం.
ప్రతి ఏడాది ఇలాగే ఉండాలని లేదు. మనం ఆల్టర్నేటివ్ క్రాప్స్ను కూడా ఇటు నాయకులు మీరు కానీ మా ఇంజనీర్లు కానీ ప్రమోట్ చేయాలి. కొన్ని చోట్ల ఉంటుంది, ఇక్కడ మనం వరి తప్ప ఇంకా ఏమీ పెట్టలేము, ఇక్కడ వేలుతో గుచ్చితే నీళ్ళు వస్తాయి, ఇలాంటి పొలాలు ఉన్నాయి, ఇంక మనం ఏం చేయలేమండి వీటిని అంటే దాన్ని మనం ఏం చేయలేము. కొన్ని టైలెండ్లో ఉన్నటువంటివి, నీళ్లు సక్రమంగా అందని పరిస్థితి ఉన్నవి, కొంత ఎలివేటెడ్గా ఉన్నవి, నీళ్లు అంత బాగా అందవు, అట్లాంటి వాటికి మనము ఆల్టర్నేటివ్ హార్టికల్చర్ క్రాప్స్ మనకి ఈసారి ఎప్పుడూ లేకుండా ఫస్ట్ ఇదే సంవత్సరం మనకి హార్టికల్చర్లో పామ్ ఆయిల్ కూడా మన జిల్లాని ఎంపిక చేసుకున్నారు. పామ్ ఆయిల్ కూడా మనకు 300 హెక్టార్లో ఎంతో టార్గెట్ కూడా ఉంది ఈ సంవత్సరం మనకి. సో ఆ టార్గెట్ని కావాలంటే ఇంకా పెంచొచ్చు ఎవరన్నా ఔత్సాహికులు వస్తే.